ఇమాం ఇబ్ను ఖయ్యిమ్ రహిమహుల్లాహ్ చెప్పారు, ప్రతి ఆరాధనలో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రియ వీక్షకుల్లారా, విద్యార్థుల్లారా, పద్నాలుగు వందల నలభై ఐదవ రమదాన్లోని పద్దెనిమిదవ రోజు మనం పూర్తి చేసుకున్నాము. ఈరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధానం అల్లాహ్ యొక్క జిక్ర్లో ఏముండేది, ఎలా ఉండేది, నిన్నటి దర్శలో ఏదైతే విన్నామో అందులో చివరిలో మనం తెలుసుకున్నాము, మస్జిద్లో ప్రవేశిస్తూ బయటికి వెళ్తూ, అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిలవంకను చూసినప్పుడు ఏ దువాలు చదివేవారు. అయితే ఈరోజు పద్దెనిమిదవ క్లాసులో తుమ్మినప్పుడు మరియు ఆవలింత సమయంలో ఏ విక్ర్ చెయ్యాలి, దీని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధానం తెలుసుకోబోతున్నాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, నిశ్చయంగా అల్లాహు తఆలా తుమ్ముని ఇష్టపడతాడు మరియు ఆవలింతను ఇష్టపడడు. కనుక మీలో ఎవరికన్నా తుమ్ము వస్తే మీలో ఎవరికైనా తుమ్ము వస్తే అల్హమ్దులిల్లాహ్ అని పలకాలి. వినే ప్రతి ముస్లింపై యర్హముకల్లాహ్, నీపై అల్లాహ్ యొక్క కారుణ్యం కురుగాక అని అనడం విధిగా ఉంది. ఆవలింత అనేది శైతాన్ తరఫు నుండి, కనుక మీలో ఎవరికైనా ఆవలింత వస్తే తమ శక్తానుసారం దానిని ఆపడానికి ప్రయత్నం చెయ్యాలి. మీలో ఎవరైనా ఆవలించినప్పుడు శైతాన్ నవ్వుతాడు. సహీ బుఖారీలోని హదీత్ ఇది.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తుమ్మినప్పుడు తమ చేయి లేదా వస్త్రాన్ని, రుమాల్ ఇంకా వేరే టిష్యూ పేపర్ అలాంటిది అడ్డు పెట్టుకునేవారు మరియు స్వరాన్ని తగ్గించేవారు. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హుమా తుమ్మి అల్హమ్దులిల్లా అంటే దగ్గరున్న వారిలో ఎవరైనా యర్హముకల్లా అని అంటే ఆయన దానికి బదులుగా జవాబుగా యర్హమునల్లాహు వ ఇయ్యాకుం వయగ్ఫిరు వయగ్ఫిరు లనా వలకుం అంటే అల్లాహ్ మాపై మరియు మీపై కరుణించుగాక మరియు మిమ్మల్ని మరియు మమ్మల్ని క్షమించుగాక. ఇక్కడ ఎవరైతే దీనిని పీడిఎఫ్ లో చూస్తున్నారో గమనించండి, వయగ్ఫిర్ లనా కాదు వయగ్ఫిరు లనా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇంకా ఇలా తెలిపారు, మీలో ఎవరైనా తుమ్మినప్పుడు అల్హమ్దులిల్లా అనండి. ఇతనికి జవాబుగా ఇతని సోదరుడు లేదా సహచరుడు యర్హముకల్లాహ్ అనాలి. మళ్ళీ ఇతను అంటే తుమ్మినవారు యర్హముకల్లాహ్కి జవాబుగా యహదీకుముల్లాహు వయుస్లిహు బాలకుం అనాలి. ఏంటి భావం? అల్లాహ్ మీకు సన్మార్గం చూపుగాక మరియు మిమ్మల్ని సరిదిద్దుగాక. మీలో ఎవరైనా తుమ్మి అల్హమ్దులిల్లా అన్నప్పుడే అతనికి యర్హముకల్లా అని జవాబివ్వండి. ఒకవేళ తుమ్మిన వ్యక్తి అల్హమ్దులిల్లా అనకపోతే అతనికి జవాబు ఇవ్వకండి. కానీ ఒకవేళ అతను మర్చిపోయాడు కావచ్చు, గుర్తు చేస్తే పాపం లేదు, మంచి విషయమే. ఇక ఎవరైనా వ్యక్తి మూడు సార్లు కంటే ఎక్కువ తుమ్మినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి బదులు యర్హముకల్లా అని ఇచ్చేవారు కాదు. ఇలాంటి సందర్భం ఒకసారి వచ్చినప్పుడు ప్రవక్త చెప్పారు, ఇతనికి జలుబు అయింది. ఇక్కడ వేరే ఒక సందర్భంలో ఇమాం ఇబ్నుల్ ఖయ్యిమ్ రహిమహుల్లా చెప్పారు, దీని భావం ఏంటంటే అతని యొక్క స్వస్థత ఆరోగ్యం కొరకు దుఆ చేయాలి. ఉదాహరణకు ఆఫాకల్లా, అల్లా మీకు సంక్షేమం ఆరోగ్యం ప్రసాదించుగాక అని భావం. సహీ హదీసులో వచ్చింది, యూదులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి కావాలని తుమ్మేవారు. తద్వారా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యర్హముకల్లాహ్ అంటే వారికి ఆ కరు కరుణ యొక్క దుఆ లభిస్తుందని ఆశించేవారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యహదీకుముల్లాహు వయుస్లిహు బాలకుం అని జవాబిచ్చేవారు. అంటే ఏంటో తెలుసుకున్నాం కదా ఇంతకుముందే, అల్లాహ్ మీకు సన్మార్గం చూపుగాక మరియు మిమ్మల్ని సరిదిద్దుగాక.
ఇక రండి మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం వ్యాధిగ్రస్తుని పరామర్శించేటప్పుడు, అతన్ని చూడడానికి వెళ్ళినప్పుడు చదివే దుఆలో ఏముండినదో తెలుసుకుందాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, మీలో ఎవరైనా వ్యాధిగ్రస్తుని పరామర్శించి ఈ దుఆ చేస్తే ఆ రోగం, ఆపద ఈ దుఆ చదివిన వారికి తగలదు. ఏంటి దుఆ? అల్హమ్దులిల్లాహిల్లజీ ఆఫాని మిమ్మ ఇబ్తలాక బిహ్ వఫద్దలని అలా కసీరిన్ మిమ్మన్ ఖలక తఫ్దీలా. సర్వస్తోత్రములు అల్లాహ్కే చెందుతాయి. అల్లాహ్ నిన్ను పరీక్షిస్తున్న దాని నుండి నన్ను క్షేమంగా ఉంచాడు మరియు ఆయన తన సృష్టిలో అనేకులపై నాకు ప్రాధాన్యతను సగాడు. ఇక రండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కోడి కూత మరియు గాడిద గాండ్రింపు విన్నప్పుడు చదివే దుఆలో విధానం ఏముండినది తెలుసుకుందాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ అనుచర సమాజానికి గాడిద గాండ్రింపు వింటే అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదవాలని, అంటే శైతాన్ నుండి శరణు కోరమని ఆదేశించారు. అదే ఒకవేళ కోడి పుంజు కూత వింటే అల్లాహ్తో ఆయన అనుగ్రహాన్ని అర్థించండి అని తెలిపారు. అంటే ఏమిటి? అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మిన్ ఫద్లిక. కోపం వచ్చినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం ఏమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజలకు కోపం వచ్చినప్పుడు వుదు చెయ్యమని, నిలబడి ఉంటే కూర్చోమని, కూర్చొని ఉంటే పడుకోమని, మరియు శాపగ్రస్తుడైన శైతాన్ బారి నుండి అల్లాహ్ యొక్క శరణ వేడుకోమని ఆదేశించారు. అంటే అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదవాలి. ఇక రండి సోదర మహాశివులారా, అజాన్ దాని యొక్క జవాబ్ మరియు దాని తర్వాత చదివే దుఆలలో ప్రవక్త విధానాన్ని తెలుసుకుందాము. అజాన్ ఇచ్చే విషయంలో ముందు తర్జీ మరియు తర్జీ లేకుండా, అంటే ఈ రెండు విధాలుగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా అజాన్ రుజువైనది. అంటే రుజువైనది అంటే ఏంటి ఇక్కడ? తర్జీ మరియు తర్జీ లేకుండా రెండు విధాలుగా అజాన్ ఇవ్వచ్చు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పారు. తర్జీ అంటే ఏమిటి? అజాన్ ఇచ్చేటప్పుడు మనం అషదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ అషదు అన్నా ముహమ్మద్ రసూలుల్లాహ్ చదువుతాము కదా, ఏమంటారు వీటిని? షహాదత్ అంటారు.
ఈ షహాదత్ యొక్క పదాలు ఒక్కొక్క పదం నాలుగు సార్లు చదవడం. అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అషహదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, అషహదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, అషహదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, అషహదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్. క్రమం అదే. ఎలా అజాన్ ఇస్తామో మనం ముందు అల్లాహు అక్బర్, కానీ ఎప్పుడైతే ఈ షహాదతైన్ పలుకుతామో ఒక్కొక్కటి నాలుగేసి సార్లు పలకడం, దీన్ని తర్జీ అంటారు. మరియు ఇకామత్ ఒకసారి లేదా రెండు సార్లు ఇవ్వడం కూడా అనుమతి ఇవ్వబడినది. అయితే అన్ని స్థితుల్లో ఇకామత్ ఒక్కసారి ఇచ్చినా ఒక్కొక్కసారి లేదా రెండు సార్లు, కద్ కామతి సలాహ్ మాత్రం రెండు సార్లు అనడమే రుజువైన విషయం. ఒక్కసారి అన్నట్లుగా ఎక్కడ ఏ ఆధారం లేదు. అయితే ఈ అజాన్ యొక్క పద్ధతి అర్థమైందా మీకు? సర్వసామాన్యంగా మన ప్రాంతాల్లో అజాన్ తర్జీ ఎప్పుడైనా ఒకసారి అహ్లే అహ్లే హదీస్ మస్జిదులలో ఇచ్చినది గమనించడం జరిగింది. మేము కూడా కొన్ని సందర్భాల్లో ఇచ్చాము. ఎప్పుడైతే తర్జీ అజాన్ ఇస్తారో డబల్ ఇకామత్ చెప్పాలి. ఎలాగైతే ఈ రోజుల్లో మన ఇండియాలోని సర్వసామాన్యంగా మన హనఫీ సోదరుల మస్జిదులలో ఇకామత్ వింటామో ఆ పద్ధతిలో. మరియు తర్జీ లేకుండా అదాన్ అంటే సర్వసామాన్యంగా మనం ఏదైతే వింటామో అది. ఇలా అదాన్ ఇచ్చినప్పుడు ఒక్కోసారి ఇకామత్ అనాలి. ఎలాగైతే హరంలో, హరమైన్లో మరియు అహ్లే హదీస్ మస్జిదులలో మీరు వింటూ ఉంటారు. అయితే మీకు కేవలం తెలియడానికి ఈ కొన్ని పేర్లు నేను ప్రస్తావించాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ అనుచర సమాజానికి ముఅద్దిన్ ఎలా పలికితే అలాగే జవాబు ఇవ్వాలని, కానీ హయ్య అల స్వలా మరియు హయ్య అలల్ ఫలాహ్ అన్నప్పుడు లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్ అని జవాబు ఇవ్వమని ఆదేశించారు. మరొక హదీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం, ఎవరైతే అదాన్ విని ఈ దువా చదువుతాడో అతని పాపాలు మన్నించబడతాయి. మాషా అల్లాహ్, ఎంత గొప్ప విషయం గమనించండి. ఈ దువాను మీ మొబైళ్లలో స్క్రీన్ షేర్ తీసుకొని భద్రంగా ఉంచుకోండి. ఎప్పుడు అదాన్ వింటారో అప్పుడు అదాన్ యొక్క జవాబు ఇవ్వండి. ఆ వెంటనే ఈ దువా చదవండి. ఏంటి లాభం? మీ పాపాలు మన్నించబడతాయి. ఏంటి దుఆ? అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వహ్దహు లా షరీక లహ్ వ అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు రదీతు బిల్లాహి రబ్బా వ బిముహమ్మదిన్ రసూలా వ బిల్ ఇస్లామి దీనా.
అజాన్ వినేవారు ముఅద్దిన్కి బదులు ఇచ్చాక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై దరూద్ చదివి ఆ తర్వాత ఈ దువా చదవాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారు. ఇంకా ఈ దువా చదవడం వల్ల అతనికి ప్రళయ దినాన ప్రవక్త యొక్క సిఫారసు లభిస్తుందని కూడా శుభవార్త ఇచ్చారు. అల్లాహ్ అల్లాహ్ తఆలా ఈ దువా మనందరికీ చదివేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. లేదా అంటే అనేక మంది జవాబు ఇవ్వడంలో కూడా చాలా అశ్రద్ధ వహిస్తారు, మాట్లాడుకుంటూ ఉంటారు, మొబైల్ ఫోన్లలో బిజీ ఉంటారు. మరి ముస్లిం షరీఫ్లో వచ్చిన హదీత్, ఎవరైతే ముఅద్దిన్ యొక్క పలుకు ఎలా ఉంటుందో అలా జవాబిస్తూ ఉంటారో, కేవలం హయ్యల సలాహ్ హయ్యల ఫలాహ్ సందర్భంలో లా హౌల వలా ఖువ్వత ఇల్లా బిల్లా అంటారు. ఆ యొక్క జవాబు మనస్ఫూర్తిగా మనస్ నమ్మకంతో ఇచ్చారంటే దఖలల్ జన్న, స్వర్గంలో ప్రవేశిస్తారు. ఉమర్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించిన హదీత్ మరియు సహీ ముస్లింలో ఉంది. ఇక అజాన్ యొక్క జవాబు ఇచ్చిన తర్వాత దరూద్ చదివిన తర్వాత మరొక దుఆ, ఇది చదివితే ఏంటి లాభం? ప్రవక్త సిఫారసు లభిస్తుంది. ఏంటి దుఆ? అల్లాహుమ్మ రబ్బ హాదిహి దఅవతి తామ్మ వస్సలాతిల్ ఖాయిమ ఆతి ముహమ్మదన్ الوسيلة والفضيلة وابعثه مقاما محمودا الذي وعدته. చదువుతారు కదా ఇన్షాల్లా. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, అజాన్ అజాన్ మరియు ఇకామత్ల మధ్యలో చేసేటువంటి దుఆ ఎన్నటికీ రద్దు కాదు. ఇక రండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జిల్హిజ్జా తొలి దశలో జిక్ర్ చేసే విధానం ఏముండినది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జిల్హిజ్జా తొలి దశలో అత్యధికంగా అల్లాహ్ స్మరణ చేసేవారు మరియు ప్రజలందరూ కూడా అత్యధికంగా అల్లాహ్ యొక్క స్మరణ చేయాలని ప్రత్యేకంగా తహలీల్ అంటే తహ్మీద్ అంటే అల్హమ్దులిల్లా అనాలి, తక్బీర్ అల్లాహు అక్బర్ అనాలి, తహ్లీల్ లా ఇలాహ ఇల్లల్లాహ్ అంటూ ఉండాలి అని బోధ చేశారు. ఇక రండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధానం ఖుర్ఆన్ తిలావత్ విషయంలో ఎలా ఉండేది తెలుసుకుందాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిరోజు ఒక హిజ్బ్ పారాయణం చేసేవారు, దానిని వదిలేవారు కాదు. వేరే ఉల్లేఖనాల ద్వారా తెలుస్తుంది, రాత్రి వేళ చేసే అటువంటి హిజ్బ్ అనారోగ్యం కారణంగా ఏదైనా కారణంగా చేయలేకపోతే మరుసటి రోజు చాష్ట్ సమయంలో చేసేవారు అని. అయితే హిజ్బ్ అంటే ఏమిటి? తిలావత్ కొరకు ఫిక్స్ చేసుకున్న ఒక పరిమితిగా చేసుకున్న, నిర్ణయించుకున్న ఒక భాగం. అది ఇక తమ ఇష్ట ప్రకారం ఎవరైనా సగం పార, ఎవరైనా ఒక్క పార, మరికొందరు పుణ్యాత్ములు మూడేసి ఐదేసి పారాలు కూడా పెట్టుకుంటారు. ఖురాన్లో మొత్తం ఏడు మంజిల్ ఉన్నాయి. కొందరు ఒక్కొక్క మంజిల్ ఒక్కొక్క రోజు చదువుతారు. అబ్దుల్లా బిన్ అమర్ బిన్ ఆస్ రదియల్లాహు తఆలా వారి యొక్క ఉల్లేఖనం ఆధారంగా దీన్ని నిర్ణయించడం జరిగింది. అల్హమ్దులిల్లాహ్, ఎంత ఎక్కువగా ఖురాన్ చదివితే అంతే మన ఇండ్లల్లో శుభం, మేలు, బర్కత్లు అల్లాహ్ తఆలా ప్రసాదిస్తూ ఉంటాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్ తిలావత్ ఆగి ఆగి నింపాదిగా ఒక్కో అక్షరాన్ని స్పష్టంగా పారాయణం చేసేవారు. వేగంగా చదివే వారు కాదు, అలాగే త్వరగా కూడా చదివేవారు కాదు. వేగంగా మరియు త్వరగా రెండు విషయాలు అర్థమవుతున్నాయి కదా. అంటే పదాలు ఒకదాని వెనక ఒకటి ఎంత స్పీడ్ అంటే ఏం పలుకుతున్నారో అర్థం కాకుండా ఉండడం. మరికొన్ని సందర్భాల్లో కొందరు పదాలు స్పష్టంగా పలుకుతారు, కానీ వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి రెండూ కూడా కాకుండా నిదానంగా, నింపాదిగా. ఎంత నింపాదిగా అంటే మరీ ఒక్కొక్క పదంపై ఆగినట్లుగా కాదు, ఒక్కొక్క పదం అంటున్నాను. అల్హమ్దు లిల్లాహి ఈ విధంగా కూడా కాదు, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ ఇలా కూడా కాదు. మధ్యస్థ వైఖరి. ఆ మధ్యస్థ వైఖరిలో కూడా చదివే విధానం ఏముండేది? కిరాఆ తఫ్సీరియా. అంటే ఏమిటి? వినేవారికి ఆ ఇందులో ఈ భావం ఉంది, ఇక్కడ ఈ భావం ఉంది అన్నట్లుగా స్పష్టంగా తెలిసి వచ్చేది. అర్థమైందా? మనం కూడా మన భాషల్లో ఈ విషయాన్ని పాటిస్తాము. ఖురాన్ తిలావత్లో దీన్ని మరింత ఎక్కువగా మనం శ్రద్ధ వహించాలి. ఇది పుస్తకాల ద్వారా వచ్చే విషయం కాదు. మంచి ఖిరాత్కు సంబంధించిన ఎక్స్పర్ట్ ఉలమాలను సంప్రదించి వారితో డైరెక్ట్ ముఖాముఖిగా నేర్చుకునే అటువంటి విషయం ఇది. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఒక ఉదాహరణ ఇచ్చాను. మనం మాట్లాడే సందర్భంలో ఒక పని ఏం చేస్తాము? మాట్లే మాట్లాడే మన మాటల్లో తిన్నారా, ఉదాహరణ చెప్తున్నాను మీకు. తిన్నారా, మీకేమర్థమైంది? ఇందులో తిన్నారా అని అంటే ఏం చెప్పదలుచుకున్నావు అని అనుకుంటాము కదా. అదే ఒకవేళ తిన్నారా, ఇప్పుడు ఏమర్థమవుతుంది? ప్రశ్న నేను అడుగుతున్నాను, మీరు భోజనం చేశారా లేదా అని కదా. ముందు కూడా నేను తిన్నారా అన్నాను, కానీ అప్పుడు ఏంటి తిన్నారా అంటున్నాడు, ఎందుకు ఈ పదం ఇప్పుడు ఇక్కడ ఏమవసరం ఉంది? కానీ అదే కొంచెం చెప్పే విధానం తిన్నారా. ఈ విధంగా ఖురాన్లో అనేక సందర్భాలలో అల్లాహ్ కొన్ని సందర్భాల్లో ప్రశ్నిస్తున్నాడు. అలం అహద్ ఇలైకుం యా బనీ ఆదం, దాన్ని ప్రశ్నార్థకంగానే ఆ ధోరణిలో చదవాలి. మరియు మరికొన్ని సందర్భంలో ప్రశ్న ఉంటుంది, కానీ అక్కడ అడగడం ఉద్దేశం ఉండదు. అక్కడ తక్రీర్ అంటారు, వారిని గద్దించడం. ఆ విషయం వారికి తెలుసు కానీ వ్యతిరేకంగా చేస్తున్నారు గనక ఈ ప్రశ్న ద్వారా వారికి ఓ గుణపాఠం ఇవ్వడం. కొన్ని సందర్భాల్లో రహమత్ యొక్క ఆయతులు వస్తాయి, మరికొన్ని సందర్భాల్లో శిక్ష అదాబుకు సంబంధించిన ఆయతులు వస్తాయి కదా. మా అన్న అక్షరం ఏదైతే ఉందో కొన్ని పదాలకు ముందు మా మౌసూలా, మరికొన్ని సందర్భాల్లో మా ఇస్తిఫహాం, అందులో కూడా చదివే విధానం. అఫలా యంజురూన ఇలల్ ఇబిలి కైఫ ఖులిఖత్, ఇక్కడ కూడా చదివే విధానంలో ప్రశ్న వారికి యోచింప ఆలోచించాలి, అల్లా యొక్క ఈ సృష్టిలో అన్నటువంటి ఒక భావం వినేవారికి కలగాలి. స్వయం చదివేవారు కూడా ఆ భావనతో చదివినప్పుడు వినేవారికి ఆ విషయం అర్థమవుతుంది. ఉన్నాయండి ఖురాన్లో చాలా విషయాలు ఉన్నాయి ఇంకా మనం నేర్చుకోవలసినవి. అల్లా మనందరికీ ఆ భాగ్యం ప్రసాదించుగాక. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్ యొక్క ప్రతి ఆయతును వేరువేరుగా చదివేవారు, వేరువేరుగా చదివేవారు, ఒక్కో ఆయతుపై ఆగేవారు. సూరాలను ఆగి ఆగి అంటే నింపాదిగా ఎలా తిలావత్ చేసేవారంటే వినేవారికి ఇది చాలా దీర్ఘమైన సూరానా అని అర్థమయ్యేది. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మద్ దీర్ఘం ఉన్న పదాలను, ఉదాహరణకు అర్ రహమాన్ అర్ రహీం ఉంది కదా, లాగి గుంజి దీర్ఘంగా చదివేవారు. ఎలా? అర్ రహమాన్ రహీం ఇలా కాదు, తప్పు ఇది. అర్ రహమాన్ రహీం ఇంకా వేరే ఎక్కడెక్కడ మద్ వస్తుందో, ప్రత్యేకంగా ఆయత్ యొక్క చివరిలో అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీం మాలికి యౌమిద్దీన్, ప్రతి ఆయత్పై ఆగేవారు. ఆయత్ మధ్యలో గాని చివరిలో గాని మద్ ఎక్కడైతే ఉంటుందో దాన్ని కొంచెం లాగి గుంజి చదివేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రా పారాయణం తిలావత్ ప్రారంభించే ముందు శాపగ్రస్తుడైన శైతాన్ వారి నుండి అల్లాహ్ శరణు వేడుకునేవారు. అనగా అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అని. మరికొన్ని సందర్భాల్లో అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినష్ షైతానిర్ రజీం మిన్ హంజిహి వనఫ్ఖిహి వనఫతిహి అని చదివేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిలబడి, కూర్చొని, పడుకొని, వుదు స్థితిలో, వుదు లేని స్థితిలో, అన్ని పరిస్థితుల్లో ఖురాన్ పారాయణం చేసేవారు. కానీ అశుద్ధావస్థలో, నైట్ ఫెయిల్ జరిగినప్పుడు, భార్యాభర్తలు కలుసుకున్నప్పుడు ఏ అశుద్ధావస్థలో ఉంటారో ఆ అశుద్ధావస్థలో ఖురాన్ పారాయణం చేసేవారు కాదు. మీరు ఇక్కడ కొంచెం ఆశ్చర్యపోతున్నారు కదా, వుజూ లేకుండా కూడా ఖురాన్ చదివేవారు అని. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా తమ హిఫ్జ్ కంఠస్థం ఉన్న ఖురానే చదివేవారు. ప్రవక్త వారికి పూర్తి ఖురాన్ కంఠస్థం ఉండినది. ఎంత ఎప్పటిప్పుడు ఎంత అవతరించిందో అదంతా కూడా పుస్తక రూపంలో ప్రవక్త కాలంలో లేదా ప్రవక్త వద్ద లేకుండినది పుస్తక రూపంలో తీసి చూసి చదివేవారు కాదు. ఆ ఎప్పుడైనా ఏదైనా కొన్ని ఆయతులు ఏదైనా ఒక పలక మీద, ఏదైనా ఎముక మీద ఇలాంటివి రాసి ఉండేవి. ఏదైనా తోలు మీద అవసరం ఉన్నప్పుడు దాన్ని చూడడం అది రుజువై ఉన్నది. కానీ సర్వసామాన్యంగా ఖురాన్ చూడకుండానే చదివేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే ఈ విధంగా ఖురాన్ ఒకవేళ పుస్తక రూపంలో ఏదైతే ఉందో దాన్ని మనం పట్టుకొని చదవాలనుకుంటే వుదు స్థితిలో ఉండడమే ఉత్తమము, మేలు. కాకపోతే వుజు లేకుండా చదివే విషయంలో కొందరు ధర్మవేత్తలు కొన్ని ఆధారాలు చూపుతారు. కానీ అధిక శాతం జుమ్హూర్ ఉలమా వుదుతోనే ఖురాన్ వుదు చేసుకొని ఖురాన్ పట్టుకొని చదవాలి అన్నటువంటి విషయమే చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా ఖురాన్ పట్టుకోకుండా మొబైల్లో చదువుకుంటే లేదా తమకు కంఠస్థం ఉన్నది చదువుకుంటే అందులో వుదు యొక్క షరతేమీ లేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉత్తమమైన స్వరంతో ఖురాన్ పారాయణం చేసేవారు మరియు ఇలా అనేవారు, ఎవరైతే ఖురాన్ సుందరమైన స్వరంతో చదవడో వాడు మన విధానంలోని వాడు కాదు.
మరో ఉల్లేఖనంలో ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, జయ్యినుల్ ఖుర్ఆన బి అస్వాతికుం, ఖుర్ఆన్ను మీ కంఠస్వరాల ద్వారా అలంకరించండి. అంటే మంచి రీతిలో చదవాలి, ఏదో ఫిలిం పాటల మాదిరిగా కాదు. మరి ఖురాన్ దాని యొక్క అరబీ శైలిలో, దాని యొక్క తజ్వీద్తో, మంచి స్వరంతో చదవాలి. అల్హమ్దులిల్లా, ఇది మనకు చాలా పుణ్యకార్యం కూడా. ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాత్రి వేళ నడుస్తూ ఉన్నారు. అబూ మూసా అషారీ రదియల్లాహు తఆలా ఇంటి పక్క నుండి వెళ్తూ ఉంటే ఆయన తిలావత్ వినబడితే కొంతసేపు అక్కడే ఉండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన తిలావత్ విన్నారు. మరుసటి రోజు ప్రవక్త వద్దకు ఆయన వచ్చిన తర్వాత చెప్పారు, అబూ మూసా, రాత్రి నీవు తిలావత్ ఏదైతే చేశావో చాలా మంచి స్వరం ఉంది నీకు. దావుద్ అలైహిస్సలాం వారికి అల్లాహు తాలా తిలావత్ సంబంధించి ఏ ధోరణి ఇచ్చాడో వాటిలో ఒక భాగం నీకు కూడా ప్రా ప్రాప్తించడం జరిగింది. అప్పుడు అబూ మూసా అషరీ రదియల్లాహు తఆలా ఏమన్నారో తెలుసా? ప్రవక్త, ఒకవేళ మీరు ఖురాన్ నా తిలావత్ వింటున్నారు అని తెలిస్తే నేను మరింత మంచిగా చదివేవాడిని. దీని ద్వారా ఏం తెలుస్తుంది? కనీసం రెండు విషయాలు తెలుస్తున్నాయి. ఒకటి, ఖురాన్ తిలావత్ ఎంత మంచి స్వరంతో చదివితే అంతే మంచిది, బాగుంటుంది, పుణ్యం కూడా ఉంటుంది. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలాంటి సహాబాల ద్వారా వినడం కూడా ఇష్టపడేవారు. గమనించండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇతరుల స్వరంతో కూడా పారాయణం వినడం ఇష్టపడేవారు. ఇప్పుడే విన్నాము మనం, అబ్దుల్లా బిన్ మసూద్ ఇంకా వేరే సహాబాలతో విన్నటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సజ్దా ఆయత్ తిలావత్ చేసినప్పుడు అల్లాహు అక్బర్ అని సజ్దాలోకి వెళ్ళేవారు. ఆయన ఒక్కోసారి సజ్దాలో ఈ దువా చదివేవారు, సజద వజ్హియ లిల్లది ఖలఖహు వషక్క సమ్అహు వబసరహు బిహౌలిహి వకువ్వతి. మరో లేఖనంలో ఫతబారకల్లాహు అహ్సనుల్ ఖాలిఖీన్ అని ఉంది. మరికొన్ని సందర్భాల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దువా చదివేవారు, అల్లాహుమ్మ అక్తుబ్ లీ బిహా ఇందక అజ్రా వదఅ అన్ని బిహా విజ్రా వజఅల్హా లీ ఇందక దుఖ్రా వతఖబ్బల్హా మిన్ని కమా తఖబ్బల్తహా మిన్ అబ్దిక దావూద్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సజ్దా తిలావత్ నుండి లేసినప్పుడు అల్లాహు అక్బర్ అనేవారు కాదు, ఇది ఒంటరిగా ఉండేది ఉంటే. అలాగే దీని గురించి ప్రత్యేకమైన తషహుద్ లేదా సలాం కూడా అవసరం లేదు. కానీ జహరీ నమాజ్లో ఫజర్, మగ్రిబ్, ఇషా లాంటి జహరీ నమాజ్లో తిలావత్ చేస్తున్నప్పుడు ఒకవేళ సజ్దా ఆయత్ చదివితే ఇమాం అల్లాహు అక్బర్ అని సజ్దాలో వెళ్ళాలి, అల్లాహు అక్బర్ అని పైకి లేవాలి. వెనుక ఉన్న వారికి కూడా తెలియాలి ఇమాం సజ్దాలో వెళ్తున్నారు, సజ్దా నుండి లేస్తున్నారు అని. కానీ ఒంటరిగా చదివినప్పుడు పర్లేదు.
ఈ విధంగా సోదర మహాశివులారా, మనం పద్దెనిమిదవ పాఠం పూర్తి చేసుకున్నాము. ఇన్షా అల్లాహ్ మరుసటి రోజు పంతొమ్మిదవ పాఠం మనం తెలుసుకుంటాము. దాని కొరకు సిద్ధంగా ఉండండి. అల్లా మనందరికీ మంచి జ్ఞానం మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానాలను తెలుసుకుంటూ ఉండి ఆయా సందర్భాల్లో ఆచరించే భాగ్యం కూడా ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.